హాయ్, నేను మీ vishwamoney balaji master. మిత్రులారా, వీడియోలు కొద్దిగా లేట్ అయినాయి, క్షమించండి నన్ను. ఎందుకంటే కొద్దిగా బిజీ, వేరే బిజినెస్ చేస్తున్నాను కనుక ఆ బిజినెస్లో కొద్దిగా లేట్ అయింది. కంపల్సరీ మీకోసం నేను మంచి మంచి వీడియోలు ఇస్తాను. ముందు అయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అంటే ఇచ్చే గుణాన్ని, పంచే గుణాన్ని, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనకు ఆ విశ్వం అన్నీ ఇస్తుంది సంపూర్ణంగా. ఏదో టైంపాస్కి ఏం చేస్తాంరా, ఏం చేద్దాం, ఏదో ఇది చేయి అది చేయి అంటాడు. కానీ ఫ్రీగానే నువ్వు ఫ్రీగా ఏదైతే కోరుకుంటావో అది యద్భావం తద్భవతి. నువ్వు ఏదైతే ఇస్తావో, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అదే నీ జీవితంలోకి వస్తుందన్న విషయం తెలుసా? నువ్వు ఎలా అయితే ఏం చేస్తాంలే, ఏం ఈ లైక్ సబ్స్క్రైబ్ అనుకుంటున్నారు, అది చేస్తేనే ఇంతమంది నాకు ఇష్టపడుతున్నారు, ఇంతమందికి నా క్లాస్ నచ్చుతుంది అని చెప్పేసి నేను ఇంకా ఇంకా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మీకు ఉపయోగపడే మంచి మంచి ఫ్యామిలీ గురించి కానీ, పిల్లల చదువు గురించి కానీ, జాబ్ గురించి కానీ, ఇంట్లో సమస్యల గురించి కానీ, డబ్బు గురించి కానీ, సంపద, బంగారం, వజ్రం ఏదైనా ఆల్ ఇన్ వన్ అన్ని సబ్జెక్ట్ నేను అద్భుతంగా ఇస్తాను నేను. ఎస్, ఎందుకంటే ఈ సృష్టి, నేను ఎన్నో వీడియోలు చెప్పి ఉన్నాను, ఈ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది, ఈ శరీరం కూడా. కనుక ఆ అద్భుతమైన శక్తిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రం ఏదైనా ఉంది అంటే అది ధ్యానం మాత్రమే. చూసుకోండి, రజనీకాంత్ పౌర్ణమి, మొన్న పౌర్ణమి రోజు పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ చాలా మా గురువు గారి పత్రిజీ, సుభాష్ పత్రిజీ అక్కడికి వచ్చి ధ్యానం చేశాను 2 రోజులు. ఎవరు? తమిళనాడు సూపర్ స్టార్ రజనీకాంత్. నేను వీడియోలు కూడా పెట్టి ఉన్నాను రజనీకాంత్ గారి గురించి. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, చిరంజీవి కొడుకు, ప్రతి ఒక్కడు ధ్యానమే చేస్తున్నాడు. నీకే తెలియదు, నీకు తెలియదు మెడిటేషన్ అంటే నీకు తెలియదు మిత్రమా. కానీ ధ్యానం చేయటం వల్ల జీవితం బాగుంటుంది, కరెక్ట్గా మాట్లాడగలుగుతావు, ఎదుటివాడి మనసు ఏంటో తెలుసుకుంటావు, నీ జీవితం అంటే ఏంటో తెలిసిపోతుంది. ఎందుకు ఇంట్లో డిస్టర్బ్ అవుతుంది, ఎందుకు భర్త భార్య సుఖంగా ఉండలేకపోతున్నాము, తల్లిదండ్రులను ఎందుకు మంచిగా చూసుకోలేకపోతున్నావు, ఎందుకు డబ్బు రావట్లేదు, మన భవిష్యత్తు ఎందుకు ఇలా ఉంది, నేను ఎందుకు పుట్టాను, ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలనుకుంటున్నాను, ఎందుకు చెయ్యలేకపోతున్నాను, ఇట్లా సోమరిపోతుగా ఎలా తయారవుతున్నాను, ఇంతింత తినటానికి మాత్రం బాగా తినాలనిపిస్తుంది కానీ ఆలోచన ఎందుకు పెంచుకోలేకపోతున్నాను.
ఎందుకంటే నీలో నువ్వు చూస్తున్నది, నువ్వు చేస్తున్నది, నువ్వు నడుస్తున్నది సరి అయిన దారి కాదు, సరి అయిన దారి కాదు మిత్రమా. ఇక నుంచి నా వీడియో చూసిన తర్వాత స్క్రీన్ మీద నా నెంబర్ వస్తుంది. నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేసి, గురువుగారు నేను నా జీవితంలో ఇప్పటి వరకు పరిగెత్తి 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 అలసిపోయి సొలిసిపోయి నిలిసిపోయి ఆ దారి ఈ దారి అంటూ గోదావరికి వెళ్ళి చూసే పరిస్థితి, కన్నీరు ధారలు, కన్నీరు కళ్ళల్లో ఉంటే నీరు వచ్చి ఘోరమైన స్థితిలో ఉన్నాను. నేను డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు పీక పుసుక్కుంటున్నారు, నాకంటే గొంతు అంటే గల్లా బట్టి వసూలు చేసేలాగా ఇంటి మీద పడిపోతున్నారు. నాకు రావాల్సిన డబ్బులు నేను ఇచ్చిన డబ్బులు రావట్లేదు. మరి ఏంటి మా పరిస్థితి, ఎందుకుంది ఇలా అని మీకు అనిపించినప్పుడు అలాంటి సిచ్యువేషన్లే ఉన్నారులే, నాకు తెలుసు నీ పరిస్థితి అలానే ఉందన్న సంగతి నాకు తెలుసు. నేను చెప్పేది నీకే మిత్రమా, ఇటు చూడు, నా కళ్ళలో చూడు, నీకే. ఎవరు కానీ నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను అంటున్నాను, నీతోనే మాట్లాడుతున్నాను. ఛాలెంజ్ చేసి చెప్తా మరి. కానీ ఈ సబ్జెక్టు కత్తిలాగా ఉంటుంది. కత్తి అంటే తెలుసు, తర్వార్లాగా తర్వార్లాగా. ఇది మనస్సాక్షితో ఆత్మసాక్షితో చేయాల్సిందే. కనుక ఒక్కసారి గినిక ఈ law of attraction అనే సబ్జెక్ట్లోకి అడుగు పెడితే ఎలా ఉంటుందంటే జీవితం, అబ్బా అబ్బబ్బా, ఏ దేన్నైనా నీ అబ్బ జీవితం. ఇక నుంచి మనం పరిగెత్తాం కదా డబ్బు సంపద ఐశ్వర్యం కోసం, ఇక నుంచి జీవితం మన కోసం, మనకు మన వెనకాలే పరిగెడుతుంది. మన జీవితం మన చేతిలో ఉంటుంది. ఎలా కావాలంటే అలా మలుచుకోవద్దు మన జీవితాన్ని. ఎస్, ఎందుకంటే అంత జ్ఞానాన్ని వస్తుంది మనకు, జ్ఞానాన్ని ఇస్తాడు ఆ విశ్వం ధ్యానం చేయటం వల్ల. అంత బ్రహ్మజ్ఞానం వస్తుంది, ఆత్మజ్ఞానం వస్తుంది, లోక జ్ఞానం వస్తుంది, అన్ని అద్భుత శక్తులు నీలోకి వస్తాయి. సహస్రార ద్వారా షట్చక్రాలను సరి చేసుకుంటూ 7 చక్రాలు ఉంటాయి, ఏడేడు చక్రాలుంటాయి మనిషికి, పైనుంచి కింది దాకా, మూలాధార నుంచి సహస్రార దాకా 7 షట్చక్రాలు ఉంటాయి, 7 రింగుల్లాగా. అవి వంకర టింకరగా ఉన్నాయి మీకు. నాకేం 1 1 1 1 by 1 activate ఛార్జింగ్లో ఉంది. దాన్ని 7 చక్రాలు అంటారు. ప్రతి ఒక్క మనిషికి అది ఉంటుంది. మరి దాన్ని సరి చేసుకోవాలంటే ఏం చేయాలి? 7 చక్రాలు, ఏడేడు లోకాలు, ఏడేడు అడుగులు, సప్త ఋషులు, ఏడేడు జన్మలు, చాలా ఉంటాయి 7 అంటే. కనుక ఒక మనిషి ఏడవటానికి గల కారణం, బాధపడటానికి గల కారణం, అలా ఉండిపోవటానికి కారణం నీ 7 చక్రాలు సరిగా లేవు మిత్రమా. జాతకాన్ని నమ్మొద్దు, నిన్ను నువ్వు నమ్ము.
నిన్ను నువ్వు నమ్ము. ఎవ్వడు ఇక్కడ ఎవరు తలరాత, నేను పేదవాడిని, నేను బిచ్చగాడిని, నా దగ్గర డబ్బు లేదు, నేను ఏడుస్తాను, బాధపడతాను, నేను దరిద్రుడిని రాసుకొని రాలేదు. అది ఉన్నా కానీ మనం సరి చేసుకునే టాలెంట్, ఆ అద్భుతమైన శక్తిని ఇస్తుంది మన తండ్రి విశ్వం. ఆ తండ్రి విశ్వం ఇస్తుంది కనుక దాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా వాడుకుంటే మనం ధనవంతులు అవుతామో అని నీలో ఆ డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే ఎదగాలనే ఆలోచన ఎప్పుడైతే ఆ బీజం నీ మైండ్లో ఆలోచనలు వచ్చిందో ఆ క్షణమే నీవు కోటేశ్వరుడుగా భావించుకోవాలి. కానీ నేను 4 రోజులు చేశాను, 5వ రోజు రాలేదే. పెళ్లి చేసుకున్నా కానీ ఒకరోజు సంసారం చేశాను కానీ పొద్దున 24 గంటలు నాకు కొడుకు పుట్టలేదేంటి? ఇంత పెట్టుకున్నావు నెగిటివ్ నీ మనసులో, నీ మైండ్లో ఇన్ని చెత్త, చెత్త అంటే తెలుసా, వాసన వచ్చే కంపు, అది కడగాలంటే కొంత టైం పట్టుద్ది కదా. ఆకలి అవుతుంది, తిండి తినాలంటే బియ్యం కడగాలి, గ్యాస్ వెలిగించాలి, అది ఉడకాలి, కూర చేయాలి, మినిమం గంట పడుతుంది. అప్పుడు దాకా ఆగని నీవు ఓపిక సహనం లేకపోతే ఎలా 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 ఎలా? మిత్రమా, నేను కరెక్ట్గా మాట్లాడతాను, గుండెని గుద్దినట్టు ఉంటుంది, గుణపంతో పొడిచినట్టు ఉంటుంది. ప్రతి ఒక్కడిని నేను దమ్ముంటే ఒక్కసారి నాతో ఫోన్లో మాట్లాడు, నీతో నేను అస్సలు మాట్లాడను తెలుసా. నీ శరీరంతో నాకు పనిలే, నువ్వు మంత్రి ఉన్నా కంత్రి ఉన్నా I don't care, కానీ నేను నీలో ఉన్న ఆత్మని ఇట్లా లాగి పడేస్తాను. నేను నీలో ఉన్న ఆత్మశక్తిని నేను కనెక్ట్ చేసేస్తాను. ఎందుకంటే నేను విశ్వంతో, సోల్తో కనెక్ట్, నేచర్తో కనెక్ట్ అయి ఉన్నాను కదా. నీకు తెలియకుండా నీకు భూస్వాములు వస్తాయి. భూస్వాములు అంటే భయం, ఒక వణుకు. నీ కింద బొటని వేలు కాడ నుంచి తల భాగంగా ఒక రకమైన కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది నాతో మాట్లాడితే. ఛాలెంజ్ చేసి మాట్లాడు. నువ్వు పీజీ, పిహెచ్డి, పనికి మాల్, నువ్వు ఎన్నైనా చదవచ్చు, కానీ నీ దగ్గర డబ్బు లేకపోతే your the poor, your the loser. Loser అంటే నిన్ను ఎవ్వరు పట్టించుకోరు, అది నీ భార్య కూడా. డబ్బు లేకపోతే విలువ ఉండదు. డబ్బు లేకపోతే నువ్వు పెళ్లి చేసుకున్న భార్య నీకెళ్ళి చూడదు, నీ పిల్లలు సరిగ్గా మాట్లాడరు, నిన్ను ఒక కర్రీలో కూరలో కరివేపాకులా తీసి పడేస్తారు మిత్రం. మరి అలాంటి జీవితం కావాలా? మరి ఎలా ఉండాలనుకుంటున్నావు? Your the creator, నువ్వే సృష్టికర్తవు. మరి ఇక్కడ సృష్టికర్త ఎవరు లేరు. ఒక్కసారే మనిషి జన్మ, తల్లిదండ్రుల కడుపుని, తల్లి కడుపు నుంచి బయటికి వచ్చావే అనుకో, 9 నెలలు, కానీ 14 నెలలు 20 నెలలు ఎవడు పుట్టట్లాడా? మరి 9 నెలలు కడుపులో ఉన్న నీవు మరి బయటికి వచ్చి ఏం చేయాలి? వాళ్ళు చేసేది వీళ్ళు చేసేది your the creator. నువ్వు కొత్తగా ఏదైనా సాధించు, కొత్తగా క్రియేట్ చేయి. అందరూ పోయే మూస పద్ధతిలో పోకు, గుంపులో గొర్రెలాగా ఉండిపోకు.
వాళ్ళందరూ పిచ్చి గొర్రెలు. మరి నువ్వు సింహంలాగా ఉండాలి కదా. నువ్వు కూడా అలానే పోతాననుకో, నీ జీవితం అక్కడే సంకలాగిపోతుంది. వాడు ఏదో చేయడానికి పోతున్నాడు, మరి నువ్వు వాడెమ్మటే పోతావా? నువ్వు ముందుండాలి, నీ ముందుండాలి, నువ్వు ముందుండాలి. అది ఏదైనా కావచ్చు, నీ జీవితంలో ఎదగటానికి కానీ డబ్బు సంపాదించడానికి ఏదైనా కావచ్చు, నువ్వు ముందు ఉండినప్పుడు నీకు అన్ని విషయాలు ముందుంటున్నాయి, నీ ముందు ఉంటుంది. వెనకాల పోయినావు అనుకో, వెనక్కి ఏ పక్క జరగవాయ్, ఏ పక్క పోవాయ్, జీవితం మొత్తం వెనక్కి వెనక్కి పోయి నీకు కావాల్సిన అన్ని వాడు లాక్కొని పోతాడు. ఎవడు ధైర్యవంతుడు, ఎప్పుడు భయపడేవాడు, పిరికివాడు, డల్లుగా నీరసంగా ఉండేవాడు ఎప్పుడు వాడు వెనక్కే పోతాడు రా స్వామి. వాడి అదృష్టాన్ని నాలాంటి వాడు లాక్కుంటాడు కూడా. ఛాలెంజ్ చేసి చెప్తాను. కనుక ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని ఫోన్ చేయండి. అద్భుతమైన క్లాస్ ఇస్తాను, మీ జీవితం 100% మారిపోతుంది. కానీ ఈ సబ్జెక్ట్ని సరిగ్గా పట్టు లేకపోతే నీకే తెగిపోద్ది. అది కూడా చెప్పేస్తాను నేను, నీకే తెగిపోద్ది. Thank you. Me Vishwamani Balaji master. Thank you.